రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని సంస్థాగత నిర్మాణం చేయాలని వైఎస్ జగన్ ఆదేశించారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు అన్నారు. రానున్న 45 రోజుల్లో సంస్థాగత నిర్మాణం పూర్తవుతుందని చెప్పారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబుకు సంస్థాగత నిర్మాణ బాధ్యతలు అప్పగించారని ఆయన వెల్లడించారు. YSR Congress party mass party. YS Jaganmohan Reddy ఎక్కడికి వెళ్లినా ప్రజలు లక్షలాది మందిగా వస్తున్నారని పేర్కొన్నారు. సుధాకర్ బాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒకరితో ప్రారంభించిన పార్టీ వేలు లక్షలు కోట్లాదిగా మారింది. టీడీపీ, బీజేపీ, జనసేన వ్యక్తిత్వ వాహనానికి పాల్పడుతుంది. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని స్పష్టం చేశారు.
ఓకేనా? రెడీనా? Okay, right.
YSR Congress పార్టీ స్థాపించిన రోజు నుండి వివిధ స్థాయిలలో గ్రామాల సర్పంచుల దగ్గర నుండి, వార్డు మెంబర్ల దగ్గర నుంచి రాష్ట్ర మంత్రుల వరకు పనిచేసిన ప్రతి ఒక్కరూ ఈ రోజున పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగస్వాములయ్యి జనవరి 5వ తారీఖు నుండి ఫిబ్రవరి 18వ తారీఖు వరకు ఒక డ్రైవ్గా 45 రోజుల పాటు సంస్థాగత నిర్మాణ ప్రత్యేక కార్యాచరణ తీసుకున్నాం. ఈ ప్రత్యేక కార్యాచరణలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వచ్చేసారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వచ్చేసారు, జిల్లా కార్యవర్గం వచ్చింది, మండల పార్టీ అధ్యక్షులు వచ్చారు, పట్టణ పార్టీ అధ్యక్షులు వచ్చారు, నగర పార్టీ అధ్యక్షులు వచ్చారు, నగర పార్టీ కమిటీలు వచ్చినాయి, పట్టణాల కమిటీలు వచ్చినాయి, మండలాలకి కమిటీలు వచ్చినాయి. ఇక మండల స్థాయి నుంచి చిట్ట చివరి అంకమైన గ్రామ స్థాయికి పార్టీ వెళ్ళబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. ఇది ఒక మహాయజ్ఞంగా తీసుకుందాం. ఎందుకంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్న ఈ తరుణంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందిన ఈ తరుణంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా
నిర్మాణాన్ని బలీయంగా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అపోజిషన్లో ఉంది. ఈ అపోజిషన్లో ఉన్న సమయాన్ని మేము ఉద్యమాల రూపంలో ప్రజల మధ్యకి వెళ్ళడంతో పాటు పార్టీని మరింత పటిష్టవంతంగా తయారు చేసుకోవడం కోసం సంస్థాగత నిర్మాణాన్ని కూడా రాబోయే 45 రోజుల్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్గా పెట్టుకొని అన్ని జిల్లాలులో దీన్ని ప్రచారం చేయడంతో పాటు సమావేశాలు కూడా పెట్టడం జరుగుతుంది. దీనికి ఈ కమిటీకి అధ్యక్షులుగా మాజీ శాసనసభ్యులు సుధాకర్ బాబు గారిని ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఆయన సాధ్యమైన